టాప్ ఫోర్ కంటెస్టెంట్స్లో టాప్ టూతో పోటీ పడి ఆఖరికి విజేతలుగా నిలుస్తూ వచ్చేసిన అమర్దీప్ తేజస్విని జంట. నీతోనే డాన్స్ మా టీవీలో ప్రసారమవుతున్న one of the top couple show అని చెప్పాలి. యాక్టర్స్లో కూడా డాన్సర్స్ కళ ఉందనే విషయం ఈ డాన్స్ షో ద్వారా మనందరి ముందుకి నిరూపిస్తూ వచ్చేసారు. ఇక అమర్దీప్ ఒంటరిగా విజయం బిగ్ బాస్ హౌస్లో సాధించలేకపోయినా తేజస్వినితో కలిసి నీతోనే డాన్స్ షోలో విశ్వక్సేన నయనితో కలిసి పోటీ పడుతూ టాప్ టూ కంటెస్టెంట్స్లో ఒకరుగా చివరి వరకు వచ్చి ఫినాలీలో అయితే తేజస్వినితో కలిసి అమర్దీప్ ట్రాఫీని తన చేతులారా అందుకోవడం జరిగింది. విశ్వ నయని కూడా డాన్స్ పర్ఫార్మెన్స్లో ఏమాత్రం తీసుకోరని చెప్పుకోవచ్చు. ఇక యావర్తో సైతం పోటీని అందుకొని ఇలా ఫైనల్ వరకు వచ్చి తేజస్వినితో కలిసి అమర్దీప్ ట్రాఫీని అందుకోవడం అనేది తన లైఫ్లోనే ఇది ఒక బెస్ట్ విషయం అని చెప్పుకోవచ్చు. చివరి నిమిషంలో తారుమారవుతూ అసలు తేజస్విని అమర్దీప్ ఫినాలీలో వచ్చి ఈ విధంగా ట్రాఫీని అందుకుంటారని ఏ ఒక్కరూ ఎక్స్పెక్ట్ చేయలేదు. ఇక చివరి నిమిషంలో జడ్జిమెంట్ మాత్రమే కాదు, వాళ్ళ పర్ఫార్మెన్స్ కూడా తారుమారు కావడంతో ఆఖరికి అమర్ తేజస్వినిలు నీతోనే డాన్స్ షో సీజన్ టూలో అయితే విన్నర్స్గా నిలిచిపోతూ వచ్చేశారు. ప్రస్తుతం తేజస్విని అమర్దీప్ ఫ్యాన్స్ సోషల్ మీడియాలో పండుగ జరుపుకోవడమే కాదు, తమ ఇంటి దగ్గర కూడా చాలా సంబరాలు వెల్లువెత్తుతూ వచ్చేసాయి. ఫైనల్గా అయితే నీతోనే డాన్స్ షోకి విజేతలు కావడం అనేది వాళ్ళ ఫ్యాన్స్కి ఎంతో గుడ్ న్యూస్ అనే చెప్పాలి.